రెడ్డి
ఏయ్.
రెడ్డి కడవని నడవక తెలుగు సాబుడి చేరవు. ఆటికి మనమై కోటరి కాంతలు, ఆటికి మనమై, ఆటికి మనమై కోటరి కాంతలు మేకలట్టి కిరీటల. చంచల వద్దన శంకుతు మోకగా, చంచల వద్దన, చంచల వద్దన శంకుకు మోకగా నారి మణిలో నాట్యమా బేటాలే. హరితలారి.
కోలన్న కోల్. ఆహా, కోల్ కోల్ కోలే కోలన్న కోల్ కోలే మేలు మేలు మేలు. నీ మగుడు ఎక్కడగుంటా ఎర్ర ఎర్ర పోతూ పోతూ ఉంటే నా సోతులకెళ్ళమంట. ఓయ్, యముడు పిలిచింది.
ఎవడు పిలిస్తే పైకి పోతావు?
చామిన పైకా?
పైకి కదరా, పైకి.
పైకా?
ఎవడు పిలిస్తే పైకి పోతావురా?
ఏయ్, యముడు కాదురా, ఎవరు పిలిచింది?
అబ్బ చిన్నారెడ్డి.
కప్ప.
కప్ప కదరా నా కొడుకు.
ఎక్కడున్నాడు?
అబ్బ చిన్నారెడ్డి.
చిన్నాగిరెడ్డి ఎక్కడ ఉన్నాడు?
కొలుకొండ కొలుదీరున్నాడు.
అప్ప చిన్నాగిరెడ్డి వారు.
చెప్పురా మంత్రి మన వేరే. చెప్పు, చెప్పు. మంత్రి మన వేరే మోగించారా?
ఓయ్ రేపల్లా అయిపోయింది చిన్నాగిరెడ్డి.
అయిపోయారా?
అయిపోయి చిన్నాగిరెడ్డి అక్కడ లేడు. ఈ చింతమంది మొదట్లో ఉంటుంది చూడు, కుట్లుకో బట్టలు.
అయిపోయారా కొడుక చిన్నారెడ్డి?
అయిపోయినా?
అయిపోయి.
ఏం చేయాలా?
దండాలు.
దండాలు.
దండ బ్రహ్మణాలు.
ఆ బొండలయ్యా బొండ.
తింది బోండాలు రా. వచ్చేటప్పుడు తినింది బోండాలు.
బోండాలు.
బోండాలు కాదు, దండాలు.
బజ్జీలయ్యా.
బజ్జీలు, ఏయ్! బజ్జీలు కాదు, బోండాలు కాదు, దండాలు. ఏమే ఏమే దండాలు చేపవారు.
సరేప్పా. దండలయ్యా దండాలు మా యప్ప వారికే దండాలు. దండలయ్యా దండాలు మా రెడ్డి వారికి దండాలు. మా యప్ప వారికే, మా రెడ్డి వారికే, మా కొండమ్మ టాకే, మా కొండమ్మ టాకే. Happy birthday to you, happy birthday.
Happy birthday అవన్నీ
పా అడ్వాన్స్.
కాదురా, అడ్వాన్స్ గిడ్వాన్స్ అన్ని పొద్దున్నే అడ్వాన్సులు మాకు రాత్రి పడిపోయినాయి. కాదురా రే, ఏమి నువ్వు చేసిండే పని?
ఆర్మేసిన.
ఆరమేసినావా? ఎట్లేసినావు?
మన మురుమాల పేరుకి అట్లే వేసినింది.
లే, నేనేమన్నా పీరు అనుకుంటున్నావా?
మళ్ళీ వస్తున్నారు రాను.
ఏ మీరు మన దగ్గర వచ్చింది.
అయిపోయింది కూడా.
అయిపోయారా?
కాదురా, అయినా పీర్ల పండుగ కాదురా, నేను పీర్ల పండుగలో పీరు అనుకుంటున్నావా? ఈ యొక్క రెడ్డి వాడిని మెచ్చి పోలారు మేలు అనుకుంటే ఇలా కాదు తలారి, ఇది తీసిన మెడకాయ.
ఎలాపా? అంతేనా? ఓ ఏలే ఇంకా వద్దులే, ఒకటే ఉంది.
వేసినావా? ఎలా వద్దా? ఒకటే ఉందంటున్నావా?
పా, మీ యొక్క పాదాలకు దండాలపా.
అయినా ఎవరొక్క పాదాలకి ఏమి
పొరపాటు, నీ యొక్క పాదాలు పది పది వందనాలయ్యా.
నోట్లో మాట జారిందా కంఠంలో ప్రాణం పోతుంది కొడుక నీకు.
కోస్తానే ఉండవు. ఆడు పోయి ఈడ.
ఆడా ఆడ ఆడే నేను చెప్పింది. హరితలారి, నేను ఈ యొక్క సభాముఖానికి చేరవచ్చు ఉన్నాను.
అప్పా
కావున నా యొక్క పల్లె పట్టణ అంకితమైన తెలుపు ఆలకించి వినుము.
అవునా? అలాగే వినిపించుప్పా.